మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే ఈ మాటలు తీసుకొని దేవుడు మీ ఎత్తుకొచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ఈ మాటల చేత ఇవాళ ఆనందిద్దాం, సంతోషిద్దాం, మన హృదయాలు వెలిగించుకుందాం దేవుని పిల్లారా. మరి నిన్నటి కాలం నుంచి చల్లగా ఇప్పటి వరకు దేవుడు మనందరినీ కాపాడి ఊపిరిని జీవాన్నిచ్చి మనం చేసిన ప్రతి అతిక్రమను క్షమించి ప్రాణభిక్ష పెట్టి ఆయన మాటలు వినే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మన మహిమ కలిగిన దేవునికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఏ మాటలైతే నియమించాడో వెలిగించాలనుకున్నాడో ఆ మాటలతో మనం వెలిగించుకుందాం దేవుని పిల్లరా. ఒకసారి చూడగలిగితే యోబు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము ముప్పై ఎనిమిదో అధ్యాయము ఏడో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. ఉదయ నక్షత్రములను ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులే చేశారు. ఇక్కడ దేవుని పిల్లలారా, పాట పాడటానికంట ఉదయ నక్షత్రాలు అంటే ఇక్కడ ఏదో ఒక కార్యక్రమం జరుగుతుంది దేవుని పిల్లలారా. ఆ కార్యక్రమానికంట ఉదయ నక్షత్రాలన్నీ వచ్చంట పాట పాడుతున్నాయంట. మనం చూడగలిగితే దేవుని పిల్లలు, మనం కూడా జీవితంలో ఇంటికి పునాది వేసుకుంటున్నప్పుడు లేకపోతే ఒక పుట్టినరోజు చేసుకున్నా కూడా ఏదైనా చిన్న ఆరాధన పెట్టుకొని దానిలో బాగా పాడగలిగిన వాళ్ళు, వాటి పాటల వలన మనకు నెమ్మది సంతోషం కలిగిన వారిని పిలుచుకొని పాటలు పాడించుకొని మనం నెమ్మదిగా ఉంటాం. ఇక్కడ కూడా దేవుడు ఉదయ నక్షత్రాలను పిలిచాడు. ఉదయ నక్షత్రం అనే మాటకు దేవుని పిల్లల అర్థం మనం చూడగలిగితే ఉదయమనే మనకి ఎలా ఉంటుందంటే చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడప్పుడే తెల్లారుతుంటుంది, సూర్యుడి వెలుగు నెమ్మది నెమ్మదిగా వస్తూ ఉంటుంది, వాతావరణం చల్లగా ఉంటుంది కనుక దేవుని పిల్లరా ఆ పరిస్థితులు మనకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఎండొచ్చి పడింది అనుకో, అమ్మో ఎండ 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 అని లబలబలు ఆడతాం అందరం. ఏమండి, చీకటి పడింది అనుకో, అమ్మో చీకటి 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 అని కూడా ఇబ్బందులు పడతాం. ఇక్కడ ఉదయ నక్షత్రం అనే ఆ స్థితిని మనం తీసుకుంటే ఒక మంచి వాతావరణం, ఒక నెమ్మది సంతోషకరమైన వాతావరణం. అలాగనే ఈ ఉదయ నక్షత్రాలన్నీ కలిసి అంట పాట పాడినప్పుడు అంటే దేవుని పిల్లరా దేవదూతలు అందరూ ఏం చేశారంట, ఆనందించి జయధ్వనులు చేశారంట. అంటే వారి పాట పాడంగానే దేవదూతలు అందరూ కూడా అంటే ఆనందం వచ్చిందంట, జయధ్వనులు చేశాడంట దేవుని పిల్లరా. నిజంగా భూమి మీద ఉన్న మనం కూడా పాట పాడినప్పుడు ఎదుటి వారి హృదయాల్లో ఆనందం వచ్చి జయధ్వనులు చేసే విధంగా భూమి మీద ఉన్న మన అందరి స్వరాలు దేవుని స్తుతించినప్పుడు పాడినప్పుడు అలా మారిపోయేవారిగా చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రినైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలునైనా.
ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలు ఆనందించి జయధ్వని చేశారని రాయబడింది నైనా. మా జీవితాల్లో నా తండ్రి నైనా మా స్వరాల్ని నాలుకలు ముట్టండి నైనా. చక్కగా నీ గురించి పాడుతున్నప్పుడు తండ్రి భూమి మీద వింటున్న నీ బిడ్డలునైనా ఆనందించి జయధ్వనులు చేసే విధంగా నీ బిడ్డలు స్వరాలు మీరు ముట్టమని అడుగుతూ తండ్రి, ఎంతమందికైతేనైనా రాగము తెలియక తాళము తెలియకనైనా అయోగ్యముగా పాడుతున్న తండ్రి ఎంతమంది అయితే బాధపడుతున్నారో అట్టి వారి గొంతుని మీరు ముట్టండి నా తండ్రి. చక్కని స్వరముతో తండ్రి తాళము కలిగిన వారే పాటలు పాడి నీ నామానికి మహిమ తెస్తున్నప్పుడు అయినా భూమి మీద బిడ్డలు ఆ పాటలు విన్నప్పుడు ఆనందముతో జయధ్వనులు చేయగలిగే మహాభాగ్యం బిడ్డలు ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.